మహిళల కోసం ఇంత అభివృద్ధిని ముందుకు తీసుకొని రావాలని అంటే మనము ఇంట్లో మన సమస్యలకే ఎంత ఇబ్బంది పడతామండి. మన సమస్యల కంటే మన కుటుంబ సమస్యలకే రాత్రులు నిద్ర పట్టదు, పగులు అలజడి, అంతే కదా. అలాంటిది కొన్ని వేల కుటుంబాలను, కొన్ని వందల గ్రామాలను, ఇంతమందిని మీకున్న ప్రతి సమస్యను ఇంటి తలుపు తడితే మీరు వస్తున్నా అంటే వద్దనేది ఎవరని ఒకే ఒక్క మాటతో, ఒకే ఒక్క చిరునవ్వుతో. మా అక్క అయితే నేను మేడంని కూడా పిలవదలుచుకోలేదు, అక్క అనే పిలుస్తా. ముందు ఉండి కూడా మాట్లాడను, వెనుకుండే మాట్లాడతా. దయచేసి చెప్తున్నా, ఇక్కడ మీటింగ్ హాజరవ్వడం మీ సమస్యలు నేర్చుకోవడం కాదు, మీరు ఇంకా ముందరికి వస్తే మిమ్మల్ని ఎలా ముందుకు నడిపించాలో ఎదురు చూసే ఏకైక వ్యక్తి మీకు స్త్రీ శక్తి అక్కడ, మా స్త్రీ శక్తి ఇక్కడ. అర్థం.